Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ వివి శ్రీనివాస్ గారు, certified career analyst and counsellor మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో యూజువల్గా Career counselling గురించి ఎక్కువగా వింటున్నాం, దాని ఇంపార్టెన్స్ ఇప్పుడు జనాలు అర్థం చేసుకుంటున్నారు.
Thank you so much.
బట్ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే అసలు కెరియర్ కౌన్సిలింగ్ అనే వర్డ్కి మీనింగ్ ఏంటి, అట్ the same time మీ దగ్గర ఉన్న మెథడ్స్కి దీనికి డిఫరెన్స్ ఏముందో ఈజీగా చెప్తారా అర్థమయ్యేలాగా?
యా, డెఫినెట్గా అండి. నేను చాలా సందర్భాల్లో చెప్తున్నట్టు కౌన్సిలింగ్ అంటే nothing but advising somebody else or guiding somebody else out of your experience and knowledge.
Okay.
For example, career counselling కోసం ఎవరైనా వచ్చారనుకోండి, మీ దగ్గర ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు ఎక్స్పీరియన్స్ చేసుంటారు, మీ దగ్గర నాలెడ్జ్ ఉంది కాబట్టి 10th తర్వాత ఏమేమి గ్రూప్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఏ గ్రూప్స్ తీసుకుంటే ఏ జాబ్లోకి వెళ్ళొచ్చు అనేది మీరు షేర్ చేస్తారు.
అవును.
So out of your knowledge and experience.
అవును.
బట్ అది సరిపోదు స్టూడెంట్స్కి. సో మా దగ్గర డిఫరెన్స్ ఏంటనేది మీరు అడిగిన దానికి సమాధానం ఏంటంటే, we follow a scientific approach. ఏమని పిలుస్తామంటే 4 steps career planning process by using some techniques, scientific techniques. So దీనివలన ఏం జరుగుతుందంటే కరెక్ట్గా స్టూడెంట్కి ఏ options suitable, mark the word suitability, that is very very important. Random చాయిసెస్లో ఏం జరుగుద్దంటే, ర్యాండమ్ చాయిసెస్ ఎప్పుడూ కూడా మీకు బేస్డ్ ఆన్ the popularity కానీ బేస్డ్ ఆన్ the demand కానీ మనం చూస్ చేసుకుంటూ జరుగుతుంది. ఎందుకంటే ఎంపీసీ అనేది ఫర్ ఎగ్జాంపుల్ పాపులారిటీ ఉందనుకోండి, అసలు ఎంపీసీ ఎందుకు పాపులారిటీ ఉంది, దాని related jobs, for example IT sector అనేది ఇప్పుడు వెరీ పాపులర్. ప్రతి ఒక్కరూ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి అనేదానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఇంకో ప్రొఫెషన్ ఇంకో కెరియర్ తీసుకున్నారనుకోండి, ఐఐఎమ్స్కి వెళ్ళొచ్చు, ఐఐటి, ఐఐఎమ్స్ లేకపోతే ఎయిమ్స్, ఇవన్నీ పాపులర్ ఇన్స్టిట్యూషన్స్ లేదా popular courses. So traditional way of కౌన్సిలింగ్లో ఏం జరుగుద్దంటే మ్యాక్సిమం ఆ కెరియర్ని చూస్ చేసుకోవడానికి పాపులారిటీ అనేది ఒక కారణం అవుతుంది.
అవును.
లేకపోతే కోర్సెస్ ఏవైతే డిమాండ్ ఉన్నాయి అట్ this moment, ఈ డిమాండ్ ఉన్న కోర్సు మా పిల్లలు చేయడం వలన వాళ్ళకి ఫ్యూచర్లో తొందరగా జాబ్ వస్తుంది. అంటే ఇవంతా ఏంటి ర్యాండమ్గా జరుగుతూ ఉంటుంది. But when it comes to our concept, మనం కొన్ని టెక్నిక్స్, సైంటిఫిక్ టెక్నిక్స్ యూజ్ చేసి అసలు స్టూడెంట్ ఎలాంటి కెరియర్కి సూటబుల్ అవుతాడు, ఎలాంటి కెరియర్కి సూటబుల్ అవుతాడు అనేది ఐడెంటిఫై చేసిన తరువాత చూస్ చేసుకోవడం జరిగిందనుకోండి, స్టూడెంట్ బికమ్ ఏ కాన్ఫిడెంట్.
ఓకే.
ఎందుకు? నేను so and so group select చేసుకున్నాను, ఈ కారణం వలన సెలెక్ట్ చేసుకున్నాను. ముందు కేసులో so and so group select చేసుకున్నాను, ఇది అవ్వచ్చేమో, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చేమో, నేను హైటెక్ సిటీలో 1 lakh rupee per month సంపాదించవచ్చేమో, నేను ఐఐఎంకి వెళ్ళొచ్చేమో, ఏమో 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 అనేదంతా కూడా ర్యాండమ్ సెలెక్షన్.
ఓకే.
ఇక్కడికి వచ్చినప్పటికీ నో, ఇది నా సూటబుల్ గ్రూప్, సో నేను దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పండి, స్టూడెంట్ కాన్ఫిడెంట్గా ఉంటాడా లేదా?
Yes, exactly.
That's how success comes.
అంటే ఏం చేస్తే ఎలా ఉంటుందనేది ముందే ప్రెడిక్ట్ చేసేసుకుంటారు కాబట్టి ఇంకా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు.
Absolutely.
Yes.
అంటే ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక రెడీమేడ్ గార్మెంట్ షాప్కి వెళ్ళారనుకోండి, పిల్లల్ని తీసుకుని మీ బ్రదర్కో ఎవరికో ఒక టీషర్ట్ కొనాలి మీరు. మీ బ్రదర్కి ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒక kind of colour T shirt వేసుకుంటే చాలా నచ్చింది మీ బ్రదర్కి అనుకుందాం. ఎందుకంటే ఆ టీషర్ట్ వేసుకున్న పర్సనాలిటీ చాలా అద్భుతంగా కనిపిస్తుండొచ్చు. సో ఇతను ఏమనుకుంటాడు, నేను కూడా అలాంటి టీషర్ట్ వేసుకోవాలి. సో మిమ్మల్ని అడుగుతారు, మీరు షాప్కి తీసుకెళ్తారు. షాప్లో వరుసగా T shirt number 1 2 3 4 5 6 7 8 ఉంటాయి. షాప్లోకి ఎంటర్ అయ్యగానే వీడు ఈ కలరే కదా అడిగాడు, ఈ కలర్ ఉంది కదా అని ఇట్లా పిక్ చేస్తాం మనం? చేయం కదా, చాలా ఎక్సర్సైజ్ చేస్తాం అక్కడ.
అవును.
సో ఆ ఎక్సర్సైజ్ అంటే ఏంటి, నీకు అసలు ఏ కలర్ సూట్ అవుతుంది, నీకు ఏ సైజ్ ఫిట్ అవుతుంది, ఆ ఫిట్ అయిన దాంట్లో నువ్వు నీ అపిరెన్స్ బాగుంటుందా లేదా, ఇవన్నీ చేస్తావా లేదా?
ఎస్,
అంటే ఏంటి, so and so T shirt నీకు సూటబులా కాదా అనేది టెస్ట్ చేస్తున్నావా లేదా?
ఎగ్జాక్ట్లీ.
మరి అలాంటప్పుడు కెరియర్ దగ్గర చేయాలా లేదా నువ్వు?
చేయాల్సిందే.
That's what exactly the point. ఎవరో ఎంపీసీ చదివి ఐఐటిలో సీట్ కొట్టాడు కాబట్టి నీకు మ్యాథ్స్ వచ్చినంత మాత్రం నువ్వు ఐఐటికి వెళ్ళిపోతే ఐఐటిలో నీకు సూట్ నువ్వు ఐఐటి నీకు సూట్ అవుతుందని గ్యారంటీ లేదు. సో నీ సూటబిలిటీ ఏంటనేది తెలుసుకోవాలి నువ్వు 9thలో ఉన్నప్పుడు, 10thలో ఉన్నప్పుడు.
సో ఇప్పుడు చూస్తున్న వ్యూవర్స్కి ఒక ఎక్స్పర్ట్ని కలవాలి, కెరియర్ గైడెన్స్ తీసుకోవాలనుకోండి, వాళ్ళకి ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలి, అది కూడా ఒకసారి చెప్పండి, ఎప్పుడు వెళ్ళాలి?
యా, ఎగ్జాక్ట్గా ఐబీ సిలబస్ కానీ లేకపోతే ఇంటర్నేషనల్ సిలబస్లు కానీ చదువుతున్నారనుకోండి, వాళ్ళకి 8thలో ఒక ఆప్షన్ ఉంటుంది. గ్రూప్స్ కానీ గ్రూప్స్ what is options select చేసుకునే ఆప్షన్ వాళ్ళకు ఉంటుంది ఐబీ సిలబస్. వాళ్ళు ఖచ్చితంగా 8th స్టాండర్డ్లో ఈ ప్రాసెస్ రావాలి. లేదు వాళ్ళు రెగ్యులర్గా సిబిఎస్ఈ కానీ లేకపోతే స్టేట్ సిలబస్ కానీ చదువుతున్నారంటే 9th 10thలో అప్రోచ్ అయితే సరిపోతుంది వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే ఎనీవే సిబిఎస్ఈ వాళ్ళు, స్టేట్ బోర్డు వాళ్ళు ఉన్న వాళ్ళ కరికులంలో ఉన్న అన్ని సబ్జెక్ట్స్ ఇంచుమించుగా చదువుతారు కాబట్టి వాళ్ళు direct focus only 11th standard intermediate.
Okay.
ఇంటర్మీడియట్లో ఏం గ్రూప్స్ తీసుకోవాలనేది మాత్రమే ఉంటుంది కాబట్టి ఈ రెండు గ్రూప్స్ స్టూడెంట్స్ 9th 10th ఖచ్చితంగా ఈ ప్రాసెస్ త్రూ అవుతేనే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే.
లేదనుకోండి ఖచ్చితంగా ర్యాండమ్గానే ఉంటుంది. కొంతమందికి క్రికెట్ అంటే చాలా ఇష్టం ఉంటుంది madam. They want to become a cricketer. వాళ్ళు బాగా ఆడతారు కూడా. వాళ్ళు బాగా క్రికెటర్ ఆడినంత మాత్రాన cricket can not be their career option.
Yes.
దానికి చాలా బ్యాలెన్స్ అవ్వాలన్నమాట. ఇవి తెలియదు. ఇవి తెలియక నేను క్రికెట్ బాగా ఆడతాను కాబట్టి నేను టెండూల్కర్లా క్రికెట్ ఆడదాం అనుకుంటారు. లేకపోతే పేరెంట్స్ కూడా మా వాడు క్రికెట్ బాగా ఆడుతున్నారు కాబట్టి స్పోర్ట్స్ అనేది ఒక కెరియర్గా చూస్ చేసుకుందాం అని. దానికి కూడా ముందు తెలియాలి, ఆ క్రికెట్ ఆడడం అనేది ఓన్లీ వాడికి ఇంట్రెస్టా లేకపోతే కెరియర్ ఇంట్రెస్టా.
ఓకే.
చాలామంది అదే అనుకుంటారు. I want to become a doctor అనేది వాడికి 8thలోనో 9thలోనో 10thలోనో ఎందుకు వస్తుందంటే ఆ థాట్ ఎవరినో చూసి ఇన్స్పైర్ అవుతారు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో Doctors అయ్యి ఉంటారు, లేకపోతే సొసైటీలో డాక్టర్స్గా చాలా గొప్ప పేరు తెచ్చుకున్న వాళ్ళని చూసి నేను కూడా ఇలా అవ్వాలి, నేను కూడా ఇది చెయ్యాలి.
Yes. It's an ambition. Yeah!
That is not their career interest. They want to become like that as ర్యాండమ్గా.
Okay.
ఎందుకంటే వాడికి ఉన్న ఫేమ్ కానీ లేకపోతే ఆ సొసైటీలో వాళ్ళకున్న పేరు కానీ చూసినప్పుడు వావ్ మనం కూడా ఇట్లా అవ్వాలి. అప్పుడు పేరెంట్స్ ఈ ప్రాసెస్ కనుక ఫాలో అయ్యారనుకోండి, ఇది అతనికి సూటబుల్ కెరియరా కాదనేది తెలుస్తుంది.
ఓకే.
సూటబుల్ కెరియరా కాదనేది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ.
సో, మీ దగ్గరికి ఇప్పుడు స్టూడెంట్స్ వచ్చారనుకోండి. వాళ్ళు ఒక కైండ్ ఆఫ్ కన్‌ఫ్యూజన్ are స్ట్రెస్‌లో ఉన్నారనుకోండి ప్రెజెంట్.
Yeah
ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు మీరు చెప్పినట్టు రకరకాల ఆప్షన్స్ ఇంత మైండ్‌లో పెట్టేస్తారు అడ్వైజెస్, options, confusion.
yeah yeah
వాళ్ళని ఆ కన్‌ఫ్యూజన్‌లోంచి క్లియర్‌గా ఎట్లా బయటపడేస్తారు మీరు?
Simple. There is a small assessment, psychometric assessment అంటారనమాట.
హ్మ్. ఓకే.
ఈ సైకోమెట్రిక్ అసెస్మెంట్ ఏం చేస్తుందంటే స్టూడెంట్లో ఉన్న మల్టిపుల్ డైమెన్షన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పాను కదా, 4 steps career planning process అంటారు దీన్ని.
హ్మ్.
స్టెప్ నెంబర్ 1లో self awareness, Step number 2లో exploration, step number 3 identification, step number 4 execution plan or else action plan.
okay. హ్మ్. హ్మ్.
Step number 1 self అవేర్నెస్లో స్టూడెంట్కున్న multiple dimensions like personality types, career interests, career values and motivators, learning style, skills and abilities, వీటన్నింటినీ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది త్రూ that అసెస్మెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
In turn, this particular 5 dimensional assessment or 5 dimensions try to align to their suitable career options. ఇందాక నేను స్టెప్ నెంబర్ 2 చెప్పాను, ఎక్స్ప్లోరేషన్. ఎక్స్ప్లోరేషన్లో ఏం జరుగుతుందంటే, we have thousands of occupations. ఈ ఆక్యుపేషన్స్ ప్రతి దానికి ఒక నేచర్ ఉంటుంది. అంటే మనం చేసే ప్రతి జాబ్కి ఒక నేచర్ ఉంటుంది.
Okay.
This is very very important. మనం యాజ్ ఏ పర్సన్ మన సూటబుల్ అవ్వాల్సింది ఈ వర్క్ నేచర్. సపోజ్ ఇంజనీర్ అన్నారనుకోండి, అందరూ ఏమనుకుంటారు, I want to become an engineer. కానీ under engineering there are so many work natures, different different work natures ఉంటాయి. ఈ వర్క్ నేచర్ ఏంటనేది తెలియాలి, నీకు సూటబుల్ అయ్యే వర్క్ నేచర్ ఏంటనేది తెలియాలి. దీన్ని based on the work nature ఒక క్లాసిఫికేషన్, ఒక గ్రూపింగ్ జరిగిందనమాట. అంటే career clusters, career paths and occupations. Under every cluster multiple career paths ఉంటాయి. Under every career path multiple career options ఉంటాయి. సో మనకి ఏ కెరియర్ ఆప్షన్, ఏ కెరియర్ నేచర్, ఏ వర్క్ నేచర్ సూటబుల్ అవుతుందో తెలిసినప్పుడు దాన్ని అచీవ్ అవ్వటానికి what is your road map of the education, మీరు ఏం చదవాలి, ఏం చదవాలని తెలిసినప్పుడు మీరు చూస్ చేసుకుంటారు.
Okay.
సపోజ్ మీ కళ్ళ ముందు ఒక 10 ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, ఈ 10 ఆప్షన్స్ కూడా ఉన్న థౌజండ్స్ ఆఫ్ ఆప్షన్లో ఈ 10 ఆప్షన్స్ మీకు సూటబుల్ అయిన ఆప్షన్స్. ఇప్పుడు దాంట్లోంచి ఒకటి సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అది యాక్యురేట్ సెలక్షనా కాదు?
Yes.
That's what it is.
Okay.
Random ఉండదు అనమాట. అప్పుడు స్టూడెంట్కి కానీ తల్లిదండ్రులకైనా ఏం తెలుస్తుంది అంటే, మా వాడి పర్సనాలిటీ స్టైల్ ఇది, వీడి దగ్గర ఉన్న మల్టిపుల్ డైమెన్షన్స్ ఇవి, ఈ డైమెన్షన్స్కి ఈ జాబ్స్ మాత్రమే సూట్ అవుతాయి. సో ఈ జాబ్స్లోకి వెళ్ళాలంటే స్టెప్ నెంబర్ 4లో what is our educational road map, ఏం చదవాలి, ఇంటర్లో అయితే ఏ గ్రూప్ తీసుకోవాలి, గ్రాడ్యుయేషన్లో ఏం చేయాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఏం చేయాలి, if necessary advancement courses ఏం చేయాలి, ఇంక్లూడింగ్ ఏం చెప్తామంటే మేము ఆ పర్టికులర్ కోర్సెస్ మన ఇండియాలో ఏ ఇన్స్టిట్యూషన్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి, ఒకవేళ ఇండియా కాకపోతే అబ్రాడ్లో ఏ ఇన్స్టిట్యూషన్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి, అంత ఇంటెన్స్ డీటెయిల్స్ ఇస్తాం అన్నమాట మనం.
Okay. Okay.
It's couple of hours process ఇది. కాకపోతే స్టూడెంట్కి ఓపిక ఉండాలి, తల్లిదండ్రులకి ఓపిక ఉండాలి. వాళ్ళకి ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులకు చాలామందికి కాదు సార్ చెప్పేసేయండి ఒక 2 minutes sir, ఒక 15 minutesలో చెప్పండి. See how their attitude. రోజులు రోజులు తిరిగి స్కూల్ సెలెక్ట్ చేస్తావు, గంటలు గంటలు కష్టపడి సంపాదిస్తావు పిల్లల కోసం, కానీ పిల్లలకి ఏ సూటబుల్ కెరియర్ ఆప్షనో తెలుసుకోవటానికి ఒక 4 hours spend చేయడానికి తల్లిదండ్రులకు టైం లేదు. It's very unfortunate, it's very unfortunate.
అందుకే చాలామంది పిల్లలు రాంగ్ సెలక్షన్లోకి వెళ్తున్నారు.
ఎస్.
అందుకే మీరు కొంతమంది వర్క్ చేసే వాళ్ళని చూడండి, 3 మంత్స్కి, 6 మంత్స్కి, 9 మంత్స్కి జాబ్స్ మారుతూ ఉంటారు వాళ్ళు. చూసారు చాలామంది?
అవును.
ఈ ట్రెండ్ మనకి సాఫ్ట్వేర్లో ఎక్కువగా అనిపిస్తుంటుంది.
ఎస్.
కానీ దీని వెనక కూడా స్టాట్స్, ఒక రీసెర్చ్ జరిగింది, ఒక కొన్ని స్టాట్స్ ఉన్నాయి. వీళ్ళల్లో majority percent of the people ఎందుకు చేంజ్ అవుతున్నారంటే వాళ్ళకి ఆ కెరియర్ సూటబుల్ కెరియర్ కాదు.
ఓకే.
పాపం వాళ్ళకి ఇంటర్మీడియట్ 10thలో ఉన్నప్పుడు తెలియక, ఎలా తెలుసుకోవాలో తెలియక, ఎవరో చెప్పారని, లేకపోతే వాళ్ళకు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ రిలేటెడ్ కోర్సులు చేసి పాపం ఆ రిలేటెడ్ ప్రొఫెషన్లో ఉండి now they are struggling.
Okay.
As I told you earlier, నేను చెప్పాను కదా 8th class standard నుంచి వర్కింగ్ ప్రొఫెషనల్ అన్నాను చెప్పాను చూసారా. ఆ వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఇప్పుడు మా దగ్గరకు వచ్చేవాళ్ళు అందరూ వాళ్ళదే. పాపం వాళ్ళ శాలరీస్ చాలా బాగుంటాయి, వాళ్ళ ఇన్కమ్ సోర్స్ చాలా బాగుంటుంది. But end of the day they are not happy, they are not absolutely happy. వాళ్ళకి తెలియట్లేదు. అందుకోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు ఈ కంపెనీలో బాగాలేదు కాబట్టి ఇంకో కంపెనీకి చేంజ్ అవుదాం, అక్కడ బాగాలేదు కాబట్టి ఇంకో కంపెనీకి చేంజ్ అవుదాం. కానీ నువ్వు ఏ కంపెనీకి చేంజ్ చేసినా నీ వర్క్ ప్రొఫైల్ ఒకటే. అది తెలుసుకోలేకపోతున్నారు వాళ్ళు. నీ వర్క్ ప్రొఫైల్ నీ పర్సనాలిటీకి సూట్ అవ్వటం లేదు కాబట్టి you are struggling.
Yes.
వాళ్ళందరూ ఇప్పుడు they come back to us. వాళ్ళకి సేమ్ ఈ 4 steps career planning process అనేది నేను ఏదైతే చెప్పానో మీకు అదే ప్రాసెస్ రన్ చేసినప్పుడు by end of the day they are realizing, wow, ఇన్నాళ్ళు నేను చేసింది నాకు సూటబుల్ కాని జాబ్ చేస్తున్నాను నేను, అందుకే స్ట్రెస్, అందుకే బ్యాక్ యాక్స్, అందుకే there is no work life balance, అందుకే they are not happy.
Yes. Exactly.
కానీ ఇదే మీరు 10th క్లాస్లో తెలుసుకున్నారనుకోండి, ఎలా ఉంటుంది మీ ఫ్యూచర్?
Yes.
That's all. కాకపోతే అన్ఫార్చునేట్ ఏంటంటే సొసైటీలో అందరూ ఇంక్లూడింగ్ పేరెంట్స్ పిల్లలకి జాబ్ రావడం అంటే మంచి శాలరీ వస్తుందా లేదా, మంచి శాలరీ రాలేదనుకోండి they are not happy. No, మా వాడికి లైఫ్ లేదు, మా వాడికి రాలేదు జాబ్. ఇంకో విషయం చెప్పనా మీకు, ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు 10thలో ఉన్నప్పుడు మా వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, సో అండ్ సో అవ్వాలి, సో అండ్ సో అవ్వాలి అని చెప్పి వాళ్ళ డెసిషన్ మేకింగ్తోనే ఆ గ్రూప్స్లోకి పంపించి ఆ కెరియర్స్లోకి పంపించిన తల్లిదండ్రులు ఇప్పుడు చాలామందిని అడగండి, మీ చుట్టుపక్కల కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ, సేమ్ తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళ పిల్లలు 10thలో ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేశారో చేసి వాళ్ళని నెలకు 1,00,000 రూపాయలు 2 లక్షలు వచ్చే శాలరీ జాబ్లకు పంపించారో, ఆ జాబ్స్ ఏంటనేది నేను మెన్షన్ చేయట్లేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని అడుగుతుంటే ఏం చెప్తున్నారు తెలుసా? ఏమోండి మా అబ్బాయి నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు కానీ సరిగ్గా నిద్రలేదు సార్, ఎప్పుడు స్ట్రెస్లో ఉంటాడు సార్, వాడికి హెల్త్ బాగాలేదు సార్. కానీ ఇదే పేరెంట్ వాడు 14 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఏం ఆలోచించారు? ఎట్లాగైనా వాడికి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ వచ్చి జాబ్లోకి పంపించాలి. లాభం ఏముంది when you are not happy with the money? Ultimately money cannot give you happy.
Yes.
Maybe up to some extent money అనేది కూడా మనకి హ్యాపీ ఇవ్వడానికి సమ్ ఎక్స్టెంట్ యూజ్ అవ్వచ్చు, కానీ బట్ మనీ ఒక్కటే మీకు హ్యాపీ ఇవ్వదు.
ఎగ్జాక్ట్లీ.
ఏది హ్యాపీని ఇస్తుంది అంటే మీకు సూట్ అయిన జాబ్ తెలుసుకుని ఆ సూటబుల్ అయిన జాబ్లోకి వెళ్ళినప్పుడు you are happy. Maybe compare చేస్తే మీ ఫినాన్షియల్ ప్రోగ్రెషన్ అంత ఉండకపోవచ్చు, కానీ అల్టిమేట్గా మీరు హ్యాపీగా ఉండడం కదా ముఖ్యం.
Yes.
That's how it is.
Right, thank you very much sir.